అందరికీ నమస్కారం. వారంగల్కి ఇ- ఈ- ఈరోజు మొదటిసారి. Thank you ఇంత మంచి welcome ఇచ్చినందుకు. నేను ఆపుతా, నేను ఆపుతా. ఓకే ఓకే ఓకే. మా కొంచెం మాట్లాడాలి. ఇంటికి వెళ్ ఇంటికి వెళ్ళాలి, మీరు కూడా వెళ్ళాలి, మేము కూడా వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు కొంచెం మాట్లాడతా. సరే, ఓకే. మా యాక్టర్స్కి నా మా ఆడియన్స్తో ఇంటరాక్ట్ చేయడానికి అంత ఆపర్చునిటీస్ దొరకదు, కానీ నాకు ఇది చాలా ఇష్టం, ఈ ఎనర్జీ. అండ్ మీలాంటి ఆడియన్స్ ఉంటే ఆహా, it is amazing. So thank you for your energy. ఇప్పుడు ట్రైలర్ నంబర్ వన్ చూసారా? ట్రైలర్ నంబర్ వన్ చూసారా? ఎస్. ట్రైలర్ టూ చూసారా? ఇప్పుడు ఏం ఏంటి మిస్సింగ్? ఏంటి లాస్ట్లో ఏం చూడాలి? ఏంటి సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది? November twenty second. Thank you Warangal, thank you, you have been lovely. Cinema bumper hit అయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. Okay, yes yes, thank you so much. See you all again.